Tirumala Tirupati Devasthanam T T D శతాబ్దాల చరిత్ర, అప్రతిహత సేవ. కలియుగ వైకుంఠంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హిందూ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న తిరుమల శ్రీ వేంకటేశ్వర స్వామి ఆలయానికి వందల ఏళ్ల ఘన చరిత్ర ఉంది. సాక్షాత్తు శ్రీమహావిష్ణువే కలియుగంలో భక్తులను తరింపజేయడానికి శ్రీవేంకటేశ్వరుడిగా తిరుమల కొండలోని ఆనందనిలయంలో వెలిసాడని ప్రతీతి. తొలుత తొండమాన్ చక్రవర్తి ఈ ఆలయాన్ని నిర్మించారని పురాణాలు చెబుతున్నాయి. శతాబ్దాలుగా రాజవంశాల ఆదరణతో వర్ధిల్లి ఆధునిక కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ పటిష్టమైన నిర్వహణలో ప్రపంచంలోనే అత్యంత ప్రముఖమైన ధార్మిక సంస్థగా రూపుదిద్దుకుంది. టీటీడీ ఆవిర్భావానికి ముందు ఆలయ చరిత్ర. టీటీడీ పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఏర్పడినప్పటికీ ఆలయ చరిత్ర ఎంతో పురాతనమైనది. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన దాదాపు అన్ని ప్రముఖ రాజవంశాలు శ్రీవారికి దాసులై ఆలయ అభివృద్ధికి ఎంతగానో దోహదపడ్డారు. పల్లవులు, చోళులు. క్రీస్తు శకం పన్నెండు వందల పద్నాలుగులో పల్లవరాణి సామవై అంటే పెరిందేవి స్వామివారికి అనేక ఆభరణాలు, భూములు సమర్పించి భోగ శ్రీనివాసమూర్తి వెండి విగ్రహాన్ని బహుకరించారు. ఈమె కాలంలోనే ఆనందనిలయం జీర్ణోద్ధరణ గావించబడింది. ఆ తరువాతి కాలంలో చోళరాజులు ఆలయ ప్రాకారాలు, గోపురాల నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు. పదకొండవ శతాబ్దంలో భగవద్ రామానుజాచార్యులు తిరుమలను సందర్శించి ఆలయ పూజా విధానాలను ఒక పద్ధతి ప్రకారం క్రమబద్ధీకరించారు. నేటికీ ఆయన ఏర్పర్చిన వైఖానస ఆగమ సంప్రదాయాలనే పాటిస్తున్నారు. విజయనగర సామ్రాజ్యం స్వర్ణయుగం. విజయనగర రాజుల కాలాన్ని తిరుమల చరిత్రలో స్వర్ణయుగంగా చెప్పవచ్చు. ముఖ్యంగా చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు స్వామివారికి అపరభక్తుడు. ఆయన తన పాలనాకాలంలో ఏడుసార్లు తిరుమలను సందర్శించి స్వామివారికి విలువైన కానుకలు, మణిమయ కిరీటాలు, బంగారు ఆభరణాలు సమర్పించారు. నిత్య నైవేద్యాల కోసం తాళ్లపాకమండి ఎన్నో గ్రామాలను దానంగా ఇచ్చారు. పదిహేను వందల పద్దెనిమిదిలో ఆయన ఆనందనిలయం విమానానికి బంగారు తాపడం చేయించారు. ఆలయ ప్రాంగణంలో ఆయన, ఆయన సతీమణులు చిన్నాదేవి, తిరుమలదేవుల విగ్రహాలు నేటికీ వారి భక్తికి నిలువుటద్దాలుగా నిలుస్తాయి. వీరి తర్వాత అచ్యుతరాయలు, తిరుమలరాయలు వంటి రాజులు కూడా ఆలయ అభివృద్ధికి పాటుబడ్డారు. విజయనగర పతనం మరియు కంపెనీ పాలన. విజయనగర సామ్రాజ్య పతనం తర్వాత ఆలయం మొదట మొహమ్మదీయుల, ఆ తరువాత మరాఠాల పాలనలోకి వచ్చింది. పద్దెనిమిది వందల ఒకటి నాటికి ఆలయం ఈస్టిండియా కంపెనీ వారి వశమైంది. మొదట్లో కంపెనీవారే ఆలయ ఆదాయంతో పూజలు, ఉత్సవాలు సక్రమంగా పర్యవేక్షించేవారు. కాని ఇంగ్లాండ్లో వచ్చిన వ్యతిరేకత కారణంగా పద్దెనిమిది వందల నలభై ఒకటిలో ప్రభుత్వం మతసంస్థల జోక్యం నుంచి వైదొలగాలని నిర్ణయించింది. మహంతుల పాలన పద్దెనిమిది వందల నలభై మూడు నుంచి పంతొమ్మిది వందల ముప్పై మూడు.
ఈస్టిండియా కంపెనీ ఆలయ నిర్వహణ బాధ్యతల నుండి తప్పుకున్న తరువాత పద్దెనిమిది వందల నలభై మూడులో తిరుమల ఆలయ పరిపాలనను హతీరాంజీ మఠానికి చెందిన మహంతులకు అప్పగించింది. అప్పటినుంచి తొంభై ఏళ్లపాటు మహంత్ సేవాదాస్జీ, ధర్మదాస్జీ, భగవాన్ దాస్జీ వంటివారు ఆలయ నిర్వాహకులుగా ఉన్నారు. వారి కాలంలో ఆలయ నిర్వహణలో కొన్ని లోపాలు, అవకతవకలు చోటు చేసుకున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఆవిర్భావం. మహంతుల పాలనలోని లోపాలను సరిదిద్దడానికి, ఆలయ పరిపాలనను ఒక పద్ధతి ప్రకారం నడిపించడానికి పంతొమ్మిది వందల ముప్పై రెండులో మద్రాసు ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానంస్ యాక్ట్ను తీసుకువచ్చింది. ఈ చట్టం ద్వారా పంతొమ్మిది వందల ముప్పై మూడులో తిరుమల తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి ఆలయం మరియు ఇతర అనుబంధ ఆలయాల నిర్వహణ కోసం ఒక స్వయం ప్రతిపత్తి గలిగిన సంస్థగా తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ అధికారికంగా ఆవిర్భవించింది. ఒక ధర్మకర్తల మండలి, కార్యనిర్వహణాధికారి ఈవో ఆధ్వర్యంలో టీటీడీ తన కార్యకలాపాలను ప్రారంభించింది. టీటీడీ ఆధ్వర్యంలో ఆధునిక తిరుమల. టీటీడీ ఏర్పడిన తర్వాత తిరుమల స్వరూపమే మారిపోయింది. ఒకప్పుడు అడవి జంతువులు, దొంగల భయంతో రాళ్లు రప్పలదారిలో రెండు రోజులు ప్రయాణం చేసి కొండపైకి చేరే భక్తుల కష్టాలు తీరాయి. ఘాట్ రోడ్ల నిర్మాణం. భక్తుల సౌకర్యార్థం పంతొమ్మిది వందల నలభై నాలుగు ఏప్రిల్ నాటికి అలిపిరి నుండి తిరుమల దాకా మొదటి ఘాట్ రోడ్డు నిర్మాణం పూర్తయింది. మొదటి ఎడ్లబళ్లు, బస్సులతో మొదలైన రవాణా భక్తుల సంఖ్య పెరగడంతో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నాటికి రెండవ ఘాట్ రోడ్డును కూడా నిర్మించారు. భక్తులకు సేవలు. టీటీడీ భక్తుల కోసం తిరుమల తిరుపతిలలో వసతి సముదాయాలు, కళ్యాణకట్టలు, ఉచిత అన్నప్రసాద సత్రాలు, ఆస్పత్రులు, రవాణా సౌకర్యాలను భారీ ఎత్తున ఏర్పాటు చేసింది. వైకుంఠం క్యూ కాంప్లెక్సుల నిర్మాణం ద్వారా గంటల తరబడి వేచి ఉండే భక్తులకు నీడ, ఆహారం, పానీయాలు అందిస్తూ వారి దర్శనాన్ని సులభతరం చేసింది. ధర్మ ప్రచారం, విద్య మరియు వైద్య సేవలు. టీటీడీ కేవలం ఆలయ నిర్వహణకే పరిమితం కాకుండా హిందూ ధర్మ పరిరక్షణకు పెద్దపీట వేసింది. దేశవ్యాప్తంగా, విదేశాలలోనూ శ్రీ వేంకటేశ్వర స్వామి ఆలయాలను నిర్మిస్తున్నది. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం, SVIMS, Sri Venkateswara Institute of Medical Sciences వంటి సూపర్ స్పెషాలిటీ ఆస్పత్రిని స్థాపించి విద్యా, వైద్య రంగాలలోనూ తన సేవలను విస్తరించింది. సాంకేతికత వినియోగం. ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకుని ఆన్లైన్లో దర్శన టిక్కెట్లు, వసతిగదులు బుకింగ్, ఈహుండీ వంటి సేవలను ప్రవేశపెట్టి పరిపాలనలో పారదర్శకతను పెంచింది. ముగింపు. శతాబ్దాలుగా రాజవంశాల ఆదరణతో వర్ధిల్లి గత తొంభై దేవసాలుగా టీటీడీ పటిష్టమైన నిర్వహణలో తిరుమల క్షేత్రం దినదినాభివృద్ధి చెందుతున్నది. భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని పంచడంతో పాటు సమాజసేవలోనూ తనదైన పాత్ర పోషిస్తూ ప్రపంచంలోనే అత్యంత ఆదర్శవంతమైన ధార్మిక సంస్థగా టీటీడీ తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నది.
ॐ నమో వెంకటేశాయ.